శ్రీ గాయత్రీదేవి. ఆదిలో బ్రహ్మాండం అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం నుంచి వెలుగుగా అవతరించింది గాయత్రీదేవి. వేదమాత, జ్ఞానప్రదాత, సర్వలోక కాంతి. ఓం భూర్భువ స్వః అంటూ వెలసిన ఈ మహామంత్రం విశ్వానికి హృదయం. భూమి, అంతరిక్షం, స్వర్గం మూడు ఒక్కటిగా ఈ మంత్రంలో లీనమైపోతాయి. గాయత్రి మంత్రం జపించేవానికి బుద్ధి శుద్ధి, మనసు ప్రశాంతత, హృదయంలో జ్ఞానదీప్తి కలుగుతుంది. పంచముఖాలతో కనువిందు చేసే గాయత్రీదేవి ఐదు రూపాలు, ఐదు శక్తులు. ప్రతి ముఖం ఒక దిశలో చూసి సర్వజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆమె చేతుల్లో వేదజ్ఞానం, పవిత్ర జలం, కమలపుష్పం, దయామయ ఆశీర్వాదం. వేదములలో మాత అని పిలువబడే గాయత్రి ఋషులు చేసిన సాధనతో మానవలోకానికి వచ్చింది. హిమాలయాలలో తపస్సు చేసిన మహర్షులు గాయత్రీ జపంతో సత్యాన్ని దర్శించారు. నేటికీ భక్తులు అదే మంత్రాన్ని జపిస్తూ దివ్యానందాన్ని అనుభవిస్తున్నారు. ఒకప్పుడు రాజు విశ్వామిత్రుడు ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సు ప్రభావంతో దివ్యలోకాలు కంపించాయి. ఆయన సాధన ఫలితంగా గాయత్రీదేవి ప్రత్యక్షమై గాయత్రి మంత్రాన్ని ఆయనకు అనుగ్రహించింది. అలా విశ్వామిత్రుడు రాజు నుండి బ్రహ్మర్షిగా మారి ఈ ప్రపంచానికి ఈ మహామంత్రాన్ని అందించాడు. gayatri mantra కేవలం పదజాలం కాదు, అది జ్ఞానశక్తి. అది మనసుని చీకటి నుండి వెలుగులోకి తీసుకువెళుతుంది. ధియో యోనః ప్రచోదయాత్ అంటే మా బుద్ధిని శ్రేయో మార్గంలో నడిపించమని దేవిని ప్రార్థిస్తున్నాం. ఈ మంత్రాన్ని భక్తి విశ్వాసంతో జపించేవాడి జీవితం దివ్య జ్ఞానంతో నిండిపోతుంది. వేదమాత గాయత్రి లోకాలకు జ్ఞానం, మనసులకు శాంతి, హృదయాలకు కాంతి. ఓం భూర్భువస్సువః తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్.